అయ్యో నమస్కారం కూర్చోండి అయ్యా కూర్చోండి కూతురు శుభ్రంగా టిఫిన్ చేయండి నాకు ఆనందంగా అవుతుంది ఉంటుంది తమరింకా దయచేయలేదేమో అని చూస్తున్నానండి తమరే చక్కరా నిన్న అట్లు మరి దళసరైపోయాయి వేళక పలసగా రెండు పెసరా నాలుగు మినప మినప ఉల్లి జీలకర్ర జాస్తి నేను నేనేమన్నా నాలుగు రోజుల పాటు వ్యాపారం చేసుకోవాలా కొట్టేసి పోవాలా ఇప్పటికే ఆంజనేయుడు తోకలో పెరిగిపోయింది మీ కాట

వడ్డీల రూపంలో ప్రజల ప్రాణాలను పంచదార పాలకల్లా తాగేసే నువ్వు ప్రజల నన్ను అంత మాట్లాడతావా అబ్బాయి నీ కన్న తండ్రిని ఓ పెద్ద మనిషిని ఇంకా బతికే ఉన్నాను బతికోక నువ్వు పొద్దున వస్తావు నాకేం తెలుసు ఇకరమ్మా నేత్తనే ఎంత ఉన్నారు ఇక్కడికి వెళ్తాను నువ్వు అక్కడే తక్కువ ఏ నేను డబ్బు లేవాలనుకుంటున్నా పోనీ మా నాన్న కూడా ఇవ్వకపోతే కాసులు ఉన్నట్టుగా కాసులు ఇస్తాడు ఎవరు నేనా ఏ వాబాయ్ ఇలా ఊరు నుంచి పద్మోస్త్రం కాస్త ఈ వాడకంలో కనపడ్డామంటే పెళ్లి చేసుకోసరికదా మొహం మీద ఉమ్మే